Bonded with HR with Thailand latex ఉంటుంది.
అచ్చా, okay
దీంట్లో 6 ఇంచెస్ ఆప్షన్ ఉంది, 8 ఇంచెస్ కూడా ఉంటుంది.
ఓకే
కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం తయారు చేసి ఇస్తాము మేము.
ఓకే సార్. థాయిలాండ్ లాటెక్స్ అంటారు. ఇక్కడ హోల్స్ బట్టి మీకు తెలుస్తుంటుందండి. 7 జోన్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇది కంప్లీట్లీ made in Thailand అండి. ఇక్కడ కూడా చూడొచ్చు మీకు made in Thailand అని ఉంటుంది.
థాయిలాండ్ లాటెక్స్ మ్యాట్రస్ ఉంది, Kerala LaTeX mattress ఉంది, 3 varieties ఉంది.
Okay okay
ఇండియన్ లాటెక్స్ ఇండిపెండెన్స్ ఆఫర్లో కాంప్లిమెంటరీ వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ వస్తుంది, ప్రీమియం పిల్లోస్ ఉన్నాయి And home delivery free ఉంది ఆల్ ఓవర్ హైదరాబాద్లో.
okay. Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన విఎస్ అందరికి స్లీప్ సాఫ్ట్ మ్యాట్రసెస్ దగ్గర నుంచి ఇండిపెండెన్స్ డే ఆఫర్స్ తో ఒక బెస్ట్ వీడియోస్ తో మీ ముందుకు వచ్చేస్తున్నా అండి. డైరెక్ట్ ఫ్యాక్టరీ అండి. మీకు ఫ్యాక్టరీ ధరలకే ప్రైజెస్ ఇవ్వడంతో పాటు ఇండిపెండెన్స్ డే ఆఫర్ కూడా ఈ వీడియోలో అనేది ఇస్తున్నారు. ఇక్కడ మనకి హాస్టల్లో అయితే కనుక నార్మల్ రెగ్యులర్ 1500 2000 అవి ఉంటాయి. హై క్వాలిటీ కావాలంటే మీకు 6500 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 70,000 వరకు కూడా మ్యాట్రసెస్ లో అనేది అవైలబుల్ గా ఉంటాయి. మ్యాట్రసెస్ లో కూడా వీళ్ళ దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ మ్యాట్రసెస్ అండి. ఫర్ సపోజ్ సూపర్ సాఫ్ట్ ఉంటుంది, ఆర్థో ఉంటుంది, కాయిర్ మ్యాట్రసెస్ ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసరికి స్ప్రింగ్ మ్యాట్రసెస్, ఇలా అన్ని రకాల మ్యాట్రసెస్ కూడా మీకు నచ్చినట్టు ఫ్యాక్టరీ ధరలకే కస్టమైజేషన్ అనేది కూడా చేసిస్తారు. కాట్స్ కూడా వీళ్ళ ఓన్ ప్రొడక్షన్ కూడా ఉంది. మీరు కాట్ విత్ మ్యాట్రసెస్ పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే సపరేట్ సపరేట్ గా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఏంటంటే మనకి ఇండిపెండెన్స్ డే ఆఫర్ ఇస్తున్నా అని చెప్పారు ఈ వీడియోలో. ఏం ఆఫర్ ఇస్తున్నారు ఇండిపెండెన్స్ డే ఆఫర్?
ఇండిపెండెన్స్ ఆఫర్లో కాంప్లిమెంటరీ వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ వస్తుంది, ప్రీమియం పిల్లోస్ ఉన్నాయి and home delivery free ఉంది ఆల్ ఓవర్ హైదరాబాద్లో.
Okay, హోమ్ డెలివరీ కూడా ఫ్రీ. ఓకే, అండ్ మరి ఈ ప్రైజెస్ లో కూడా ఏమన్నా ఆఫర్ ఇస్తున్నారా?
ఇప్పుడు ప్రైజెస్లో అంటే premium quality mattress, single mattress 6500 నుంచి స్టార్ట్ ఉంది.
Okay
ఇంతకు ముందు వీడియోలో 1800 నుంచి స్టార్ట్ చేసినాం, కానీ ఇప్పుడు ప్రీమియం క్వాలిటీలో 6500 నుంచి స్టార్ట్ ఉంది.
okay okay sir, 6500 mattresses premium quality అన్నాము. సో అది ఎలా మ్యాట్రసెస్ ఎలా ఉంటుంది?
ఇట్లా ఉంటుంది చూడండి, 6500ది బాండెడ్ ఫోమ్ ఉంటుంది, బాండెడ్ ప్లస్ HR foam ఉంటుంది, దానిపైన జకాట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే, అచ్చా, ఓకే, ఇది 6500 మంచి ప్రీమియం క్వాలిటీలో అండి.
అవును,
సో ఇక్కడ మనకి ఓన్ బ్రాండింగ్తో ఉంటుంది అనమాట. ప్రతిదీ కూడా స్లీప్స్ ఆఫ్ మ్యాట్రసెస్ అంటే మ్యాట్రసెస్ని బట్టి వారంటీస్ అనేవి కూడా ఉంటాయి, అంతే కదా sir?
Rebonded with super soft foam ఉంటుంది.
ఓకే
ఇది క్వాలిటీ 6 ఇంచెస్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఓకే,
దీంట్లో ఏమంటే 4 ఇంచెస్ రీబాండెడ్ ఫోమ్ కూడా యూజ్ అవుతుంది, 2 ఇంచెస్ కూడా యూజ్ అవుతుంది. దాని తర్వాత వచ్చేది లేటెక్స్ మ్యాట్రసెస్ ఉంటుంది.
లాటెక్సా?
థాయిలాండ్ లాటెక్స్ మ్యాట్రస్ ఉంది, కేరళ లాటెక్స్ మ్యాట్రస్ ఉంది, 3 వెరైటీస్ ఉంది.
ఓకే ఓకే, Indian latex 3 varieties ఉంటాయి.
Indian latex
ఓకే సార్, ఇప్పుడు మీకు రా మెటీరియల్ అంటే లోపల ఏవే ప్యాటర్న్స్ ఉంటాయి, రీబాండెడ్ ఏంటి, హెచ్ఆర్ ఏంటి, సూపర్ సాఫ్ట్ ఏంటి, అసలు ఈ లాటెక్స్ అంటే ఏంటి, అన్నీ కూడా కొన్ని ప్యాటర్న్స్ అనేవి ఇప్పుడు చూద్దాం. ఓకే సార్, మనకి ప్యాటర్న్స్ అన్నారు కదా, సో ఇదే కదా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే 4 ఇంచ్ రీబాండెడ్ అండి. ఎందుకంటే ఆర్థో సపోర్ట్కి మనకి రీబాండెడ్ ఇంచెస్ మినిమం 4 ఇంచ్ ఉంటేనే మంచిగా సపోర్ట్ అనేది ఉంటుంది. ఆర్థో సపోర్ట్ కూడా ఇట్లా 4 ఇంచ్ రీబాండెడ్. సార్ రీబాండెడ్లో మనకి డెన్సిటీ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, డిఫరెంట్ ఆఫ్ డెన్సిటీ ఉంటే ఒక్కొక్కరు ఒక్కో యూజ్ చేస్తారు. మరి మీ దగ్గర ఎంత డెన్సిటీ యూజ్ చేస్తున్నారు రీబాండెడ్?
మా దగ్గర రీబాండెడ్ యూజ్ అయింది 95 to 100 density rebonded foam ఉంటుంది.
95 to 100 density. ఇక్కడ చూడొచ్చండి, మీకు ఇక్కడ ఈ విధంగా ఉంటుంది అనమాట. 95 to 100 density. Okay sir.
దానిపైన 32 డెన్సిటీ HR foam ఉంటుంది.
32 density హెచ్ఆరా?
అవును,
ఓకే సార్. ఇప్పుడు ఇన్ కేస్ 6 ఇంచెస్ కావాలి అంటే వాళ్ళకి వేరే ప్యాటర్న్ ఉంటుంది, 8 ఇంచెస్ కావాలంటే వేరే ప్యాటర్న్ కదా?
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడైతే 8 ఇంచెస్ ప్యాటర్న్ చూపిస్తున్నా అండి. 4 ఇంచెస్ రీబాండెడ్ అనమాట. 95 to 100 density and 32 density వచ్చేసరికి హెచ్ఆర్. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి super soft.
super soft HR foam. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు.
అచ్చా అవును. సో ఎన్ని ఉన్నాయో చూడండి డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ ఫోమ్స్లో. ఎందుకంటే వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మనకి మ్యాట్రసెస్లో ఫోమ్స్ కూడా సప్లై చేస్తారండి. చాలా వాటికి షాప్స్ వాళ్ళకి, స్టోర్ వాళ్ళకి ఫోమ్స్ కూడా సప్లై చేస్తారనమాట. ఇవన్నీ కూడా మీకు డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ అండి ఫోమ్స్లో. మీకు జస్ట్ వీడియో కోసం మీకు అర్థమవుతుంది అని జస్ట్ ఇలా చూపిస్తున్నాను, అంటే ఎన్ని రకాలు ఉంటాయి ఫోమ్స్లో అని. ఇప్పుడు మీకు 8 ఇంచెస్ ప్యాటర్న్లో చూపిస్తున్నాము. ఇందాక నార్మల్గా మీకు రీబాండెడ్ చూపించారు సార్, మనకి ఎంత డెన్సిటీ యూజ్ చేస్తాము. తర్వాత హెచ్ఆర్ మీకు ఫోమ్ చూపించారు. ఆ ఫోమ్స్లో కూడా డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ ఏవే ఫోమ్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర అవి కూడా చూపించారు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి సూపర్ సాఫ్ట్ అన్నమాట, అంతే కదా సార్? సో కంప్లీట్లీ 8 ఇంచెస్ అండి. అంటే వితౌట్ లాటెక్స్ మాకు ఆర్థో సపోర్ట్ కావాలి అనుకున్న వాళ్ళు మీరు ఈ కాంబినేషన్లో తీసుకోవచ్చు అనమాట. 4+2+2. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు 8 ఇంచెస్ వద్దండి, జస్ట్ 6 ఇంచెస్ కావాలి అనుకున్న వాళ్ళు 2+2+2 ఇలా తీసుకోవచ్చు. మరి దీనికి మనకి 8 ఇంచెస్ కాస్ట్ ఎంత పడుతుంది? King size 6 inches cost ఎంత పడుతుంది సార్?
8 ఇంచెస్ ప్రైస్ వచ్చేసి కింగ్ సైజ్కి 22,000 పడుతుంది.
అవునా? మరి 6 ఇంచెస్ అయితే
6 ఇంచెస్కి 18,000 పడుతుంది.
18,000 ఉంటుంది. సో ఇందులోనే మీకు ఇప్పుడు ఇది కింగ్ సైజ్ కాస్ట్ చెప్పారండి. లేదు కింగ్ సైజ్ వద్దు అనుకుంటే క్వీన్ సైజ్ ఇట్లా మీకు అంటే మీరు ప్యాటర్న్ అనేది మ్యాట్రసెస్ సైజ్ అనేది డిఫరెంట్ ఆఫ్ వేరియేషన్ బట్టి ప్రైజింగ్ కూడా ఉంటుంది అనమాట. సార్ ఇప్పుడు ఇది తీసుకుంటున్నారు కదా, దీనికి కూడా మీరు 2 పిల్లోస్ 1 ప్రొటెక్టర్ ఇస్తున్నారా ఈ ప్యాటర్న్కి కూడా?
సేమ్ దీని మీద కూడా 2 premium pillows, water proof protector, home delivery free ఉంటుంది హైదరాబాద్ లోపల.
అవునా? మరి ఇది మనకి వారంటీ ఎన్ని ఇయర్స్ ఇస్తున్నారు?
దీని మీద 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది.
10 ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు.
10 years warranty.
Okay, so ఇప్పుడు 8 ఇంచెస్లో ఈ ప్యాటర్న్ చూసాను కదండి, నెక్స్ట్ డిఫరెంట్ ప్యాటర్న్ కూడా చూపిస్తాం.
నెక్స్ట్ గ్రేడ్ వచ్చేసి bonded with HR with Thailand latex ఉంటుంది.
అచ్చా, ఓకే
దీంట్లో 6 ఇంచెస్ ఆప్షన్ ఉంది, 8 ఇంచెస్ కూడా ఉంటుంది.
ఓకే
కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం తయారు చేసి ఇస్తాము మేము.
ఓకే సార్. అంటే ఇందాక మనం ఏంటంటే 4 inch rebonded, 2 inch HR, 2 inch మనకి సూపర్ సాఫ్ట్ కాంబినేషన్ తీసుకున్నాం 8 ఇంచెస్లో. సేమ్ అదే కాంబినేషన్ ఏంటంటే చేంజ్ అండి. సూపర్ సాఫ్ట్ ప్లేస్లో మీకు ఇక్కడ 7 జోన్ థాయిలాండ్ లాటెక్స్ అనేది చాయిస్ అనమాట. ఇప్పుడు ఎందుకంటే కస్టమర్ చాలా మంది ఇదే లైక్ చేస్తున్నారు, థాయిలాండ్ 7 జోన్ లాటెక్స్ అనేది. 7 జోన్ అంటే ఇక్కడ చూడొచ్చు మీకు ఇక్కడ కంప్లీట్లీ ఇట్లా 7 జోన్ ఆఫ్ బాడీ షేప్ అనేది మనకి తీసుకుంటుంది. అందుకే దీన్ని టోటల్గా 7 జోన్ థాయిలాండ్ లాటెక్స్ అంటారు. ఇక్కడ హోల్స్ బట్టి మీకు తెలుస్తుంటుందండి, 7 జోన్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇది కంప్లీట్లీ made in Thailand అండి. ఇక్కడ కూడా చూడొచ్చు మీకు made in Thailand అని ఉంటుంది. ఇది 8 ఇంచెస్ కదా సార్?
8 ఇంచెస్.
ఓకే సార్, ఇది మనకి మరి కాస్ట్ ఎట్లా పడుతుంది ఇప్పుడు?
ఇది కింగ్ సైజ్ 8 ఇంచెస్ వచ్చేసి 28,000 పడుతుంది.
28,000. ఓకే, అండ్ మనకి 6 ఇంచెస్ అయితే
6 ఇంచెస్ వచ్చేసి 24,000 పడుతుంది మీకు.
24,000 పడుతుంది.
8 ఇంచెస్ లేటెక్స్ మ్యాట్రెస్తో 2 లేటెక్స్ పిల్లోస్ కాంప్లిమెంటరీ ఉంటుంది. 2 లేటెక్స్ పిల్లోస్, ఒక water proof protector, all over హైదరాబాద్లో ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది.
okay, 2 లాటెక్స్ పిల్లోస్ ఇస్తున్నారండి. నార్మల్గా అయితే లాటెక్స్ పిల్లోస్ మీకు హై రేంజ్ మ్యాట్రసెస్ తీసుకుంటే కానీ ఇవ్వరు, కానీ ఇక్కడ ఇండిపెండెన్స్ డే ఆఫర్లో 2 లాటెక్స్, అది కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అన్నమాట. చూడండి, 2 లాటెక్స్ పిల్లోస్ ఇస్తున్నారు, ప్లస్ మనకి మంచి 1 ప్రీమియం క్వాలిటీ ప్రొటెక్టర్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అండ్ కాస్ట్ కూడా చెప్పేశారు కదా, 8 ఇంచెస్ మీకు కింగ్ సైజ్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 28,000. అండ్ మనకి 6 ఇంచెస్ వచ్చేసరికి ఓన్లీ 24,000. మనకి వీటికి వారంటీ సార్?
దీని మీద వారంటీ 10 ఇయర్స్ వారంటీ వస్తుంది.
10 ఇయర్స్ వారంటీ కూడా ఇస్తున్నారు. In case customer for suppose 7 zone Thailand latex కాకుండా ఇంకా వేరే డిఫరెంట్ ఆఫ్ మ్యాట్రసెస్ ఉంటాయి కదా, కేరళ అని ఇట్లా, సో అవి కూడా మీ దగ్గర ఇంకా అసలు ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి మ్యాట్రసెస్లో, ఏవే వెరైటీస్ ఉన్నాయి?
మా దగ్గర బాండెడ్ ఫోమ్ మ్యాట్రసెస్ ఉన్నాయి, హెచ్ఆర్ ఫోమ్ ఉంటుంది, స్ప్రింగ్ మ్యాట్రసెస్ ఉంటుంది, స్ప్రింగ్లో పాకెటెడ్ స్ప్రింగ్, బోనల్ స్ప్రింగ్స్ ఉంటుంది, కార్ మ్యాట్రసెస్ ఉంటుంది, memory foam, super soft, latex mattress, all types of mattress available ఉంటుంది మా దగ్గర.
ఓకే ఓకే okay, అన్ని రకాల మ్యాట్రసెస్ అనేవి కూడా ఉంటాయండి. సో ఇక్కడ 8 ఇంచెస్లో ప్యాటర్న్ చూసాం, 6 ఇంచెస్ అయితే ఇంకా సేమ్ ఇంతే అండి, అంటే రీబాండెడ్ సైజ్ అనేది తగ్గించుకోవచ్చు. సో ఇంకా సార్ చెప్పినట్టు మ్యాట్రసెస్లో అన్ని టైప్స్ ఆఫ్ ప్యాటర్న్స్ అనేవి వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయండి. హాస్టల్కి తీసుకునే బల్క్ మ్యాట్రసెస్ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర అప్ టు 70,000 వరకు కూడా డిఫరెంట్ ఆఫ్ మ్యాట్రసెస్, అంటే మ్యాట్రసెస్లో ఎన్ని రకాలు ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే మీకు నచ్చినట్టు నచ్చిన విధంగా డైరెక్ట్ ఫ్యాక్టరీ ధరలకి అయితే కస్టమైజేషన్ చేస్తారు.
ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మాది మొత్తం ఫ్యాబ్రిక్ సెక్షన్. దీంట్లో కలర్ కాంబినేషన్స్ వైట్ గ్రే ఉంటుంది, అలోవెరా ఫ్యాబ్రిక్ ఇది, 350 GSM cloth ఉంటుంది, డబుల్ లేయర్ కుల్టింగ్ ఉంటుంది దీంట్లో. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి అవకాడో ఫ్యాబ్రిక్ ఉంటుంది నిటెడ్, ఇది కూడా 350 GSM ఉంటుంది. దీంట్లో కూడా మీరు చూడొచ్చు 18 mm కుల్టింగ్ ఉంటుంది, 3 లేయర్స్ ఉంటుంది ఫోమ్లో, 350 GSM fabric ఉంటుంది, క్రీమ్ కలర్ ఉంటుంది. ఇది కెమికల్ ఫ్రీ ఫ్యాబ్రిక్.
మనకి ఫ్యాబ్రిక్లో కూడా సార్ చెప్పారు కదండి, మనకి ఎంత GSM ఉంటుంది, ఏమేమి వెరైటీస్ ఉంటాయి, క్వాలిటీ కానీ కూల్టింగ్ కానీ అంతా కూడా డిఫరెంట్, చాలా మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చండి, ఫర్ సపోజ్ మీకు ఇక్కడ లోపల మీకు 3 లేయర్స్ ఉన్నాయంటే మీకు GSM quality అనేది బెస్ట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ వీళ్ళదే స్లీప్ సాఫ్ట్ ఉంటుందండి, ఓన్ బ్రాండింగ్తో ఉంటుంది అండి. సో కస్టమర్ ఏంటంటే ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫ్యాబ్రిక్ కూడా ఇక్కడ ఓవర్లాక్ వస్తుందండి. ఎందుకంటే చాలా మంది కస్టమర్వి కంప్లైంట్స్ ఉంటాయి కదా, ఫ్యాబ్రిక్ అనేది మాకు ఇట్లా పీసులు పీసులుగా ఊడిపోతుంది అనేది ప్రతి చిన్న విషయాన్ని కూడా ఇక్కడ దృష్టిలో పెట్టుకొని అంతా కూడా పర్ఫెక్ట్ క్వాలిటీ, పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది మెయింటైన్ చేస్తారు. ఎక్కడ కూడా మీకు ఇంత నీట్ స్టిచ్చింగ్ అనేది అవైలబుల్గా ఉండదండి.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఇక్కడ మ్యాట్రసెస్ అనేది కస్టమైజేషన్ చేస్తున్నారనమాట. ఒక కస్టమర్ ఈ ప్యాటర్న్ లో కావాలి 8 ఇంచెస్ లో అని చెప్పేసి అడిగారు. ఆ ప్యాటర్న్ అనేది కస్టమైజేషన్ చేస్తున్నారు. 4+2+2 అండి. ఇది మనకి గ్లూయింగ్ చేసే ప్రాసెస్ అంతా కూడా ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, బట్ కానీ మా ఫార్మాలిటీ కోసం చూపించాలి కాబట్టి జస్ట్ గ్లూయింగ్ ప్రాసెస్ అదంతా కూడా మీరు ఇక్కడ చూడొచ్చు ఇప్పుడు. సో మీకు మ్యాట్రసెస్ అనేది స్టిచ్చింగ్ జరుగుతుందని చెప్పాను కదండి, యూరోటాప్ అన్నమాట. మనకి నార్మల్గా అయితే ఎక్కడ చూసినా కూడా హెచ్ఆర్ మీద గ్లూయింగ్ వేసేసి మనకి ఏంటంటే లాటెక్స్ పెట్టేస్తారు. కానీ మనకి వారంటీ ఎక్కువ, ఇక్కడ బెస్ట్ క్వాలిటీ ఇస్తారు కాబట్టి హెచ్ఆర్ కి అండ్ లాటెక్స్ కి కాంబినేషన్ లో ఒక చిన్న లేయర్ లాగా మనకి ఇది అనేది వేయడం జరుగుతుంది. ఎందుకంటే డ్యూరబిలిటీ కోసం అండి. మనకి లాటెక్స్ అనేది కొంచెం పాడవకుండా డ్యూరబిలిటీ కోసం లైఫ్ టైం రావడానికి ఎక్కువ. సో ఈ విధంగా అనేది ఇక్కడ స్పెషల్ గా ఎక్స్ట్రా క్లాత్ వేస్తారనమాట. సో నెక్స్ట్ ఇక్కడ సైడ్స్ మనకి కంప్లీట్ అయిపోయిన తర్వాత సైజ్ పార్ట్స్ అనేది స్టిచ్చింగ్ చేసేస్తారు. ఆఫ్టర్ that మళ్ళీ గ్లూయింగ్ వేసి మనకి latex Thailand 7 zone latex mattresses చేసి దాని మీద ఫ్యాబ్రిక్ తో మనకి కంప్లీట్ మ్యాట్రసెస్ అనేది స్టిచ్చింగ్ చేస్తారు. సో ఫైనల్లీ మనకి 8 ఇంచెస్ మ్యాట్రసెస్ అనేది రెడీ అయిపోయిందండి. కస్టమర్ కోరుకున్న వాళ్ళకి నచ్చిన ఫ్యాబ్రిక్ లో వాళ్ళకి నచ్చిన ప్యాటర్న్ లో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే తయారు చేయించుకున్నారనమాట. మీరు ఇక్కడ ఈ ఫ్యాబ్రికే తీసుకోవాలని ఏం లేదు. ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ మీ ఇంటీరియర్ డిజైన్ కి తగ్గట్టు కూడా మాకు మ్యాట్రసెస్ మ్యాచ్ అవ్వాలి అనుకుంటున్నారు. అటువంటి వాళ్ళకి ఫ్యాబ్రిక్ లో కూడా కలర్ చాయిస్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. సో మనకి రెడీ అయిపోయిన మ్యాట్రసెస్ కూడా ఇక్కడ కస్టమర్స్ వచ్చి వాళ్ళ ఫీల్ చేసి కూడా ఇక్కడ మ్యాట్రసెస్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు అండి. కాట్ మీదనే ఇక్కడ మ్యాట్రసెస్ అనేది పెడతారనమాట. వాళ్ళకి ఎలా కంఫర్ట్ ఉంటుంది, ఎలాంటి రేంజ్ ఇక్కడ మీరు తీసుకోవచ్చు, మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అని ఇక్కడ ఫీల్ చేసి తీసుకోవచ్చు. మ్యాట్రసెస్ తో పాటు ఇక్కడ కాట్స్ కూడా ఉంటాయండి. సో కాట్స్ కావాలన్నా మీకు without storage, with storage, head rest, pure plywood, ఇవేలా మీకు కాట్స్ కూడా వీళ్ళదే ఓన్ ప్రొడక్షన్ కూడా ఉంది. మీకు కాట్ విత్ మ్యాట్రసెస్ కావాలి అంటే ఈ కాంబినేషన్ లో ఇంకా బెస్ట్ ప్రైస్ కి అయితే అందిస్తున్నారు. లేదు సపరేట్ కాట్ తీసుకుంటాము, లేదు సపరేట్ మ్యాట్రసెస్ తీసుకుంటామంటే ఆ అవైలబిలిటీ కూడా అనేది ఉంది. సో ఇండిపెండెన్స్ డే ఆఫర్ మీకు వచ్చేసరికి కంప్లీట్లీ చెప్పాం కదా, డైరెక్ట్ ఫ్యాక్టరీ ధరలతో పాటు లాటెక్స్ మ్యాట్రసెస్ మీద మీకు 2 లాటెక్స్ పిల్లోస్ అండి, 2 latex pillows and 1 protector కూడా ఫ్రీగా అనేది మన వ్యూయర్స్ కి కాంప్లిమెంటరీ గిఫ్ట్ గా అందిస్తున్నారు. అడ్రస్ ఒకసారి చెప్పేస్తారా?
మా కంపెనీ వచ్చేసి అంబర్పేటలో Omer Nagar ఉంది. ఇది 15 years old company ఉంటుంది మాది.
15 years old company. And మనకి ఓకే, ఇంకొక బ్రాంచ్ కూడా ఉంది కదా మనకి అది.
Already 10 years నుంచి ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ యూజ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. మా స్టోర్ వచ్చేసి మణికొండ ఓయూ కాలనీలో ఉంది.
ఓకే, అంటే డైరెక్ట్ గా ఫ్యాక్టరీ రాలేని వాళ్ళకి మీరు అక్కడ స్టోర్ కి విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. సేమ్ ఇవే ప్రైజెస్ ఉంటాయి అక్కడ కూడా. ఎవరైనా మ్యాట్రసెస్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే ఈ వీడియో చూసిన వెంటనే డైరెక్ట్ గా మీరు లొకేషన్ కి రావచ్చు, లేదంటే ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఎంత బడ్జెట్ రేంజ్ లో కావాలి, ఎన్ని ఇంచెస్ లో కావాలని చెప్పేస్తే వీడియో కాల్లోనే కస్టమైజేషన్ కూడా చేసిస్తారు. సో ఈ వీడియో కూడా అందరికీ కూడా షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.